అందరికీ నమస్కారం వెల్కమ్ టు విక్షణా టీవీ కు స్వాగతం మనుషులే ఎలా వినడం లేదు అర్థం మనుషులకు అనేసి పడింద కబట్టి రాయన స్పందిస అని చెప్పి రాయగమే రోజు మెమొరీనే పెట్టాము ఏ ఏం తప్పు చేసింది ముఖ్యమంత్రి గారు ఏం తప్పు చేసింది ఉప ముఖ్యమంత్రి గారు ఆదోనియే నేరం చేసింది నారాలో కేష్ గారు మిత్రుల ఈరోజు ఆదోని జిల్లా సాధన జేసీ తరఫున ఏర్పాటు చేసిన దీక్ష శిబిరము యాభై రోజుకు విజయవంతంగా చేరుకున్నది ప్రజల ప్రేమ అభిమానాలతో వివిధ సంఘాల సహకారంతో యాభై రోజు చేరుకున్న సందర్భంగా ప్రభుత్వం ఇంకా స్పష్టమైన హామీ ఇవ్వనందున మంత్రులతో చర్చలు కూడా పూర్తిగా సఫలంగా అనందున దీక్షను కొనసాగించడం జరుగుతుంది ఎందుకంటే ఆధునిక జిల్లా పోరాటం అనేది ఈ వ్యక్తుల కోసము పార్టీల కోసం కాదు తప్ప కేవలం భవిష్యత్తు ప్రజల భవిష్యత్తు పిల్లల భవిష్యత్తు కోసం చేస్తుంది కాబట్టి ఈ విషయంలో తగ్గేది లేదని మేము హెచ్చరిస్తున్నాము ఇక రెండో విషయము మేము ఎమ్మెల్యేలని మినిస్టర్లని సీఎం వరకు తెలియజేసినా కూడా ఎలాంటి స్పందన లేదు కాబట్టి ఈ రోజు ఇక్కడ ఒక రాయి ఉంది వెయ్యి కిలోమీటర్ల రాయి యువగల పాదయాత్ర సందర్భంగా ఒక రెండేళ్ల క్రితము మూడేళ్ల క్రితమో మన యువ నాయకులు లోకేష్ గారు ఆధునిక వచ్చినప్పుడు ఇక్కడ వెయ్యి కిలోమీటర్లు పూర్తి అయింది కాబట్టి వెయ్యి కిలోమీటర్లు రాయి పెట్టిన ఇక్కడ స్థూపం పెట్టారు ఈ యొక్క రాయి మనుషులు ఎలా వినడం లేదు అర్థం మనుషులు కనీసం స్పందించలేదు కాబట్టి రాయి అయినా స్పందిస్తారు చెప్పి రాయికి మేము ఈ రోజు మిమ్మల్ని ఇచ్చాము నారా లోకేష్ గారికి ఇంకా ఈయన నారా లోకేష్ గారు మరి ప్రజెంట్ విద్యాశాఖ మంత్రి గారు ఉన్నారు అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన ప్రాణాలు తెగించి ఎంతో ధైర్యం తోటి ప్రజల్లోకి వచ్చి రాయలసీమలో సైతం ఆయన తిరిగి మన ఆంధ్ర ఆధునిక ప్రాంతంలో తిరిగి చాలా బాధా వ్యక్తం చేసినారు అసలు ఇక్కడ గ్రామాలు గ్రామాలు ఖాళీ అవుతున్నాయి చాలా బాధితున్నారని చెప్పి ఆయన చెప్పారు నేను స్వయంగానికి గత సంవత్సరం జనవరి ఇరవై ఏడున లెటర్ ఇచ్చిన వాళ్ళ ఇంటికి వెళ్ళి లెటర్ లెటర్ ఇచ్చాను ఆయన జిల్లా గురించి చూడవచ్చు కానీ ముందుగా డ్రిప్ ఇరిగేషన్ అన్నాడు డ్రిప్ ఇరిగేషన్ కలదు జిల్లా రాలేదు మరి ఆయన ఇవ్వగలం పాదయాత్ర లాభం ఏమని నేను ప్రశ్నిస్తున్నాను లోకేష్ గారిని ఇన్ని తిరిగి ఇన్ని సమస్యలు చూసి కూడా మీరు జిల్లా ఇవ్వలేదు ఏం పట్టించుకోలేదంటే మరి పాదయాత్రకు అర్థం ఏముంది యువగలంకు అర్థం ఏముందని ప్రశ్నిస్తున్నాము ఎందుకంటే తిరిగిన తర్వాత మనిషి సమస్యలు తెలుసుకున్న తర్వాత స్పందించి దానికి పరిష్కారం కనుక్కోవాలి అదే నాయకత్వం మరి యువగలం నారా లోకేష్ గారు మీరు ఆ పని చేయకపోవడంతో మేము చాలా మేము బాధపడుతున్నాం ఇక మూడో విషయము ఈరోజు ఎమ్మెల్యేలు మంత్రులు అందరూ అందరూ కలిసి సమస్య ఆధునిక జిల్లా సమస్య కాకపోతే మరొకసారి మళ్ళీ యూ టర్న్ త్రీ ఎయిటీ డిగ్రీస్ మళ్ళీ ముందుకు రావాల్సి వస్తుంది మేము నాయకులు గౌరవించినాము ప్రభుత్వ పెద్దలు గౌరవించినాము వీళ్ళు మా గౌరవాన్ని చులకనగా తీసుకుంటున్నారు ఈరోజు చూసుకున్నట్లయితే ఒక టౌన్ స్థాయి నాయకుడి నుంచి మంత్రుల వరకు పెద్ద స్థాయి నాయకుల వరకు ఆధునిక జిల్లాను వ్యతిరేకిస్తున్నారు ఎందుకంటే జిల్లా వస్తే కలెక్టర్ వస్తాడు ఎస్పీ వస్తాడు వాళ్ళ దోపిడీ బంద్ అయిపోతుంది వాళ్ళ అక్రమాలు బంద్ అయిపోతాయి వాళ్ళ కబ్జాలు బంద్ అయిపోతాయి కలెక్షన్లు బంద్ అయిపోతాయి కాబట్టి వాళ్ళు జిల్లాను వ్యతిరేకిస్తారు జిల్లా ఎవరికి లాభం అంటే సామాన్య ప్రజలందరికీ లాభం కాబట్టి సామాన్య ప్రజలకు లాభమైన విషయం కాబట్టి ఈ విషయంలో మేము వెనకంజ విషయంలో హెచ్చరిస్తూ ఖచ్చితంగా ఈ ఉద్దామని మరింత ముందుకు తీసుకుపోతామని చెప్పి ఈ రాయి సాక్షిగా చెప్తున్నాం రాయి శిలా ఫలకం ఈ రాయి సాక్షి చూపి కిలోమీటర్ల కదా లోకేష్ గారిది రాయి సాక్షిగా చెప్తున్నాము ఆదిలి జిల్లా వరకు వచ్చే వరకు పోరాటం ఆగుతుంది ముఖ్య విషయం చెప్తున్నాం మరొకటి వంద మంది ఏమంటున్నారంటే ఉద్యమం చల్లబడింది చల్లబడలేదు నివురి అప్పునే నిప్పు నిప్పు ఆరింటది కానీ పైన బూడిద ఉంటుంది బూడిద తీస్తే మళ్ళీ నిప్పు బయటకు వస్తుంది ప్రజల్లో కోపం ఉంది మీరు ప్రజలు అడగడం లేదంటే ప్రజలు బ్రేక్ ఇచ్చినారు మీకు తేల్చుకోండి లేకపోతే ఎలక్షన్లు రాబోతున్నాయి మీ ప్రాణాలు ఎలక్షన్లో ఉంటాయి మీ ప్రాణాలు ఓట్లో ఉంటాయి మీ ఓటు పీక పిసికేస్తామని హెచ్చరిస్తున్నాం ఈ ప్రభుత్వాలు శాశ్వతం కాదు పార్టీలు శాశ్వతం కాదు అడ్డగోలిగా విభజించిన కాంగ్రెస్ పరిస్థితి ఏమైంది ఒకసారి ఉంచండి కూటమి మూడు పార్టీల నాయకులు కూడా ఆదిరి ప్రాంతంలో ఉండే వాళ్ళు తమ గోతిని తామే తవ్వుకుంటున్నారు తమ రాజకీయ సమాధి తామే చేసుకుంటున్నారు ఇది చంద్రబాబు గారు గుర్తించాలి పవన్ కళ్యాణ్ గారు గుర్తించాలి బీజేపీ నాయకులు గుర్తించాలి ఎందుకంటే మీరు ఒకటి అనుకుంటున్నారు ఈ ఏం తెలుసు ప్రజలు అప్పట్లాగ లేరు చాలా జాగ్రత్తమైనారు రాబోయే లోకల్ ఎలక్షన్స్ మాత్రమే కాదు ఎమ్మెల్యే ఎలక్షన్ కూడా మీకు చుక్కలు చూపిస్తారని హెచ్చరిస్తున్నాం మీకు రాజకీయ సమాధి తప్పదు మీకు రాజకీయ భవిష్యత్తు ఉండాలంటే ప్రజల్లో మీరు తిరగాలంటే ప్రజల్లో మీకు గౌరవం ఉండాలంటే మేము ఒకటే హెచ్చరిస్తున్నాము లేట్ చేయకుండా ఆదాయ జిల్లా ప్రకటించండి లేకపోతే రాని రాని మీకు క్యాన్సర్ లాగా అనుకుంటే తప్ప ఇది తగ్గే ప్రసక్తిని హెచ్చరిస్తూ ఖచ్చితంగా రాఘర జిల్లాలో మరింత ఉధృతం తీసుకుపోతామని చెప్పి ఈ యొక్క ఉద్యమాన్ని సహకరిస్తున్న ప్రతి సంఘము ప్రతి కార్మిక సంఘము కుల సంఘాలు కావచ్చు మత సంఘాలు రాజకీయ పార్టీలు కావచ్చు రాజకీయతర పక్షాలు కార్మిక సంఘాలు కావచ్చు మరి వికలాంగుల మన దివ్యాంగుల సంఘాలు ఉన్నాయి అనేక రకాల సంఘాలు ఉన్నాయి అందరూ స్వచ్ఛందంగా ప్రైవేట్ స్కూల్స్ కావచ్చు గవర్నమెంట్ స్కూల్ టీచర్స్ కావచ్చు విద్యార్థి సంఘాలు ముఖ్యంగా వాళ్ళైతే ప్రాణాలను తెగించి ముందు పోతున్నారు యోజన సంఘాలు ఉన్నాయి అదేవిధంగా రైతు సంఘాలు కావచ్చు పోలీస్ సంఘాలు కావచ్చు మరీ ముఖ్యంగా మీడియా మీడియా నిస్వార్థంగా న్యూస్లు పంపిస్తుంటే ఆ న్యూస్ కర్రను దాటపోవడం లేదు మరి కర్నూల్లో అడ్డుకుంటున్న దుర్మార్గులు ఎవరో మనం ఒకసారి ఆలోచించాలి ఈ న్యూస్ కర్రను దాటలేదు ఆదులో అంత పెద్ద పందయితే మెయిన్ పేపర్ రాలేదు ఎంత దుర్మార్గం అండి టీజీ భరత్ గారు మంత్రి గారు మీ వైఖరి స్పష్టం చేయాలి మీరు జిల్లాకు ఒకే ఒక మంత్రి కేవలం మీరు మంత్రి పదవి తీసుకొని ఏసీలో కూర్చోడానికి మంత్రి అయినారని ప్రశ్నిస్తున్నాం మీరు మా ప్రజల బాధలు పట్టించుకోవాలి మీ నాన్న ఆదిలో పుట్టి పెరిగిన మనిషి మీ తాత ముత్తాదులు ఆదిన వాళ్ళు మరి ఆదిన ప్రజలు ఎంత బాధపడుతుంటే టీజీ భరత్ గారు ఎందుకు స్పందించలేదు అని ప్రశ్నిస్తున్నాము మీరు ఎందుకు స్పందించలేదు అనేది అనుమానాస్పదం ఉంది కాబట్టి ఖచ్చితంగా టీజీ భరత్ గారు స్పందించాలి ఈ విషయంలో ఎలాంటి రాజీ లేకుండా మేము పోరాడుతామని చెప్పి మరొకసారి ప్రకటిస్తూ మరొకసారి మరి యువగలం పాదయాత్ర యువగలం చేసినటువంటి లోకేష్ గారు మరొకసారి తమ రికాప్చులేషన్ మళ్ళీ గుర్తు చేసుకొని ఆదులయన జరిగిన సమస్యలు ఏమైనా అన్ని కాబట్టి అవన్నీ గుర్తు చేసుకొని ఖచ్చితంగా జిల్లా ప్రకటించిన కోరుకుంటున్నాను నా పేరు నూర అహ్మద్ ఆదిరి జిల్లా సన్న జేసి సభ్యులు ఆదిరి జిల్లా సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు ధన్యవాదాలు